అందరికీ నమస్కారం. నిన్న మా అన్న శివచంద్ర అడ్డన్న ఒకటి ఏందో పెద్దగా అవినీతి చేస్తున్నారు, మున్సిపాలిటీలో అవినీతి చక్రవర్తి మా అన్న అని చెప్పి చెప్తున్నాడు. ఇదే టీడీపీకి సంబంధించిన కాంట్రాక్టర్లు గతంలో కూడా ఉన్నారు. మన శ్రీధర్ రెడ్డి అన్న ఉన్నాడు, మాడం సుధాకర్ అన్న ఉన్నాడు, ఐవారపల్లి శేఖర్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళంతా ఎవరన్నా టీడీపీకి సంబంధించిన వాళ్ళేనా? గతంలో టీడీపీ వాళ్ళే, ఇప్పుడు టీడీపీకి సంబంధించిన వాళ్ళే. వీళ్ళల్లో ఎవరైనా సరే మా అన్నకు కానీ, మా ఎమ్మెల్యేకి కానీ, మా చైర్మన్కి కానీ ఏమన్నా రూపాయి ఇచ్చారేమో వాళ్ళనే కొనుక్కోమని చెప్పు. నన్ను కనుక్కోమని అది కాదు, వాళ్ళనే కనుక్కోమను. కరడు కట్టిన తెలుగుదేశం కాంట్రాక్టర్లు వీళ్ళంతా. ఇప్పుడు కాదు, మాకు ఊహ తెలిసిన ముందు నుంచి వాళ్ళు మున్సిపాలిటీలో పనులు చేస్తానే ఉన్నారు. గతంలో ఎట్టున్నది, మా గవర్నమెంట్ వచ్చిన ఐదు సంవత్సరాలు కాంట్రాక్టర్లకు ఎట్టున్నది అని చెప్పి వాళ్ళని అడగండి. ఎక్కడైనా రూపాయి లెక్క మా వైస్ చైర్మన్ గారు కానీ, మా చైర్మన్లు కానీ, మా ఎమ్మెల్యే గారికి కానీ వాళ్ళు ఏమన్నా ఇచ్చినారేమో అడగండి. ఎంత జెన్యున్గా టెండర్లు జరిగినాయి, ఎక్సెస్ సింగిల్ టెండర్ వచ్చినా కూడా ఆ పనికి సంబంధించి వాళ్ళకైనా కూడా అంతే, ఎక్కడే కానీ పార్షియాలిటీ అనేది లేకోకుండా, కాంట్రాక్టర్లు ఎవరనేది సంబంధం లేకోకుండా టీడీపీ వల్ల వైసీపీ వల్ల అనేది పక్కన పెట్టి అభివృద్ధికి పెద్దపీట వేసి ఎక్సెస్ చేసినా కూడా సింగిల్ టెండర్ వచ్చినా కూడా వాళ్ళకు కూడా వర్క్లు ఇచ్చారు. దానికి నిదర్శనం వాళ్ళే. శివచంద్ర అన్న వాళ్ళ పక్కన పెట్టుకొని మాట్లాడమని చెప్పండి, మేము ఒప్పుకుంటాం. ఫలానా వాళ్ళు ఎమ్మెల్యే గారికి కానీ, వైస్ చైర్మన్కి కానీ, మా అన్న వాళ్ళకి కానీ ఎటువంటి లెక్క ఇచ్చినారు, ఎంత లెక్క ఇచ్చినారు అనేది వాళ్ళని అడగమని చెప్పండి. ఆరోపణలు లచ్చ చెప్తా నేను, ఆధారాలు లేని ఆరోపణలు లచ్చ చెప్తా. గతంలో ఇట్లా జరిగి జరిగి ఒకరు అయిపోయినారు మా బాబాయ్, అవినీతి లేని అదే ఇవన్నీ ఆరోపణలు చేసి చేసేది. ఏదన్నా ఆరోపణలు చేసేటప్పుడు ఎంతవరకు మనం ఆరోపణలు చేసే అది నిరూపితమవుతుంది అనేది కూడా వాళ్ళ ఆలోచనలో పెట్టుకోవాలి. నామినేటెడ్ వర్క్, నా వర్క్ గురించి చెప్పినారు. నా వర్క్కు సంబంధించి అప్పుడు అన్న సర్పంచ్ కూడా కాదు. మాకు రెండు వేల ఇరవై నవంబర్ డిసెంబర్లో మాకు సంబంధించిన వర్కు నామినేటెడ్ పద్ధతిలో ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చినారు. పార్టీ కోసం కష్టపడినారు, తీసుకోరా, తీసుకొని చేసుకో, బాగుంటుంది పైప్ లైన్ వర్కు, నీకు సంబంధించి నేను మనం ఏం చేయలే, ఈ మున్సిపాలిటీ కంటే ఇది కొద్దిగా పెన్నా నది నుంచి పైప్ లైన్ వరకు బాగుంటుంది అని చెప్పి మాకు ఆ ఓబన్న అన్నకు ఇది సరి ఒకటి ఇచ్చినారు. అప్పుడు అన్న సర్పంచ్ కూడా కాదు, అదేదో అన్న మాకు ఇచ్చినట్టు, అన్న దయాధర్మంతో బతుకుతానట్టు అన్న మూమెంట్ ఆ విధంగా చెప్తా అన్నాడు. అదంతా పూర్తిగా తప్పు. ఇప్పుడు ఆయన చెప్పిందే మేము చెప్తున్నాము. వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టర్లతో పక్కన కూర్చోబెట్టుకొని ఏమి ఇచ్చినారో ఏందో చెప్పమని చెప్పండి, మేము ఒప్పుకుంటాం, దానికి మేము కట్టుబడి ఉంటాం. ఊరికే నిరాధారణ ఆరోపణలు చేస్తా పోతే ఈ ప్రెస్ మీట్లు పెరిగేది తప్ప తరిగేది ఏమి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కటి మాట దాటేటప్పుడు ప్రతి ఒక్కటి అర్థం చేసుకోవాలా, మన వెనకలు ఏముందో అనేది చూసుకొని మాట్లాడితే మంచిది.